అనేక సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, మినరల్స్ అన్నిట్లో ఉన్నట్టే ఉంటాయి.
మ్మ్.
కానీ మెయిన్గా కరివేపాకు అనేది మనందరికీ విటమిన్ ఏ ఎక్కువ ఉందని తెలుసు. వాస్తవంగా తీసుకుంటేనండి, ఏ ఆకులోనూ ఏ ఆహారంలో లేనంత విటమిన్ ఏ ఒక కరివేపాకులో ఉందన్నమాట.
మ్మ్.
అసలు ఎంత ఎక్కువ ఉంది అంటే, మన శరీరం ఆరోగ్యకరంగా పనిచేయాలంటే ఒక రోజుకు కావాల్సిన vitamin A nine hundred micrograms అండి. శాకాహారాల్లో విటమిన్ ఏగా మనకి లభించదు, బీటా కెరోటిన్గా ఉంటుందన్నమాట.
మ్మ్.
ఈ బీటా కెరోటిన్ అనేది అట్లా ఉన్న ఆహారాలు మనం తీసుకున్నప్పుడు మన శరీరం లోపలికి వెళ్ళాక లివర్లో ముఖ్యంగా ఈ బీటా కెరోటిన్ అనే దాన్ని మన లివర్ విటమిన్ ఏగా కన్వర్ట్ చేస్తుంది. అందుకని మనకు బీటా కెరోటిన్ తినాలి అంటే ఒక రోజుకి రెండు వేల నాలుగు వందల మైక్రోగ్రామ్స్ బీటా కెరోటిన్ ఉంటే ఒక రోజుకు సరిపోతుందండి.
ఓకే.